Anakapalli జిల్లా నర్సీపట్నంలో వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ ఈ నెల 25న భీమిలిలో ఏర్పాటు చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి సమావేశానికి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా సమావేశంలో అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉమాశంకర్ మాట్లాడుతూ,
అండి, ముఖ్యంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాని తాలూకు ఉద్దేశం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా 5 ప్రాంతాల్లో మరి కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయాలి, క్యాడర్తో సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే మొదటగా మన ఉత్తరాంధ్రకు సంబంధించి రేపు 25వ తారీఖున భీమిలి నియోజకవర్గంలో భీమిలి దగ్గర మన ఉత్తరాంధ్రకు సంబంధించి 34 నియోజకవర్గానికి సంబంధించి కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నుంచి సుమారుగా 25వ తారీఖున కేవలం పార్టీ క్యాడర్ సుమారుగా 7500 మంది మేమందరం కూడా వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించి ఇప్పటికే పార్టీ నాయకులందరూ కూడా ఎవరెవరు వెళ్ళాలని దాని మీద కూడా ప్రణాళిక, అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఇలాగా ఎవరైతే పార్టీకి సంబంధించి క్యాడర్ ఉన్నారో, ఎవరైతే నామినేటెడ్ పదవులు ఉన్నారో అందరూ కూడా ఓన్లీ కార్యకర్తలు వెళ్ళాలని చెప్పిన నిర్ణయం మేరకు కార్యక్రమం చేస్తున్నాం. మరి ఏదైనప్పటికీ కూడా ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ఇది. ఎందుకంటే ముఖ్యంగా కార్యకర్తలు చేయాల్సిన ఎలక్షన్లో చేయాల్సింది కనుక వారికి ఏ విధంగా చేయాలి ఏంటనేది కార్యకర్తలతో నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు వారి తాలూకా సలహాలు సూచనలు తీసుకొని వారి తాలూకా ఏం చెప్పాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. అది ఏదైతే మొన్న చూసాం మనం నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి మరి బస్సు యాత్ర, సామాజిక సాధికారిక బస్సు యాత్ర మరి ఎంతో విజయవంతం అవడం జరిగింది. ఎందుకంటే మేము అనుకున్న దానికంటే ఇంకెక్కువ మంది క్యాడర్ రావడం అంటే ఈరోజు చూస్తే ఎందుకు వస్తున్నారంటే అంతమంది ఈరోజు ఎక్కడ కూడా పార్టీలు అయితే చూడకుండా, రాజకీయాలు చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 4.5 సంవత్సరాల కాలంలో అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి చూసాం. నిజంగా ఈరోజు చూస్తే ఎక్కువగా మహిళలందరూ కూడా 100కి 90% మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే పార్టీలు వేరే పార్టీ అయినప్పుడు కూడా వారికి 2 పథకాలు 3 పథకాలు ఇస్తున్నారంటే అందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కోరుకున్నారు. రేపు రాబోయే రోజులు కూడా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ గారు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇంకా మరొక 2 నెలల్లోనే ఎన్నికలు ఉన్నాయి కనుక మరి ఇప్పటి నుంచి కూడా మరి ఏదైతే మనం గ్రామాల్లో అభివృద్ధి చేసామో, ఏదైతే సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకి చేరువయ్యామో అవన్నీ కూడా నేను వివరిస్తూ త్వరలోనే మరి డోర్ డోర్ కార్యక్రమం కూడా మరి ప్రతి నియోజకవర్గం మన నియోజకవర్గంలో ప్రతి ఇంటి కూడా వెళ్ళే కార్యక్రమం చేస్తాం కనుక దయచేసి ఇక్కడ ఇప్పుడే మన పార్టీ నాయకులందరికీ చెప్పాం, ఈ 2 నెలల పాటు మరలా మన అధికారంలో రావాలి. మరలా ఏదైతే సంక్షేమ పథకాలు ఈరోజు అందించామో అంతకంటే మరింతగా అందించాలంటే మరలా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి కనుక ప్రజలందరూ కూడా మనందరం ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పి మరి ఒకసారి నిర్ణయం తీసుకొని మరి ఈ కార్యక్రమం ముఖ్యంగా రేపు 25 తారీఖున జరగబోయే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా ఇక్కడ ఉన్న పార్టీ క్యాడర్ అందరూ కూడా కోరుకుంటూ నమస్కారాలు తెలుపుతున్నా. జై జగన్. నమస్కారం.